Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 37వ కీర్తన 28వ వచనాన్ని చూసుకుందాం. ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటికీ కాపాడబడుదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తున్నామండి. ఆయన తన భక్తులను విడువడు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఎన్నటికీ విడువడండి. వారెన్నటికీ కాపాడబడుదురు కదండి. దేవుడు వారిని కాపాడుతారండి. శ్రమల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, కష్టాల్లో నుంచి, మరణకరమైన భయంలో నుంచి కూడా దేవుడు వారిని కాపాడుతాడు. మరి ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. మరి ఆయన జీవితంలో కలిగిన శ్రమల్లో నుంచి దేవుడు ఆయనను కాపాడిన విధానాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. మరి దేవుణ్ణి కీర్తిస్తూ కీర్తన రాస్తా ఉన్నాడు. ఆయన తన భక్తులను విడువడు. ఆమేన్. దేవుడు విడువడండి. తన భక్తులను విడిచిపెట్టి ఆయన ఉండడు. భక్తుల ఎంబడే ఆయన ఉంటాడు. మరి వారెన్నటికీ కూడా విడువబడరు. ఎందుకంటే వారిని కాపాడేది దేవుడే. హల్లెలూయా. దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చినాయి. ఆయన మరి సమూయేలు ద్వారా అభిషేకింపబడినప్పుడు మరి సౌలు మరి దావీదు మీద పగబట్టినాడు. నెక్స్ట్ రాజు దావీదే అని గ్రహించి దావీదుని ఎలాగైనా చంపాలని సౌలు ఎన్నో ప్లాన్లు వేసినాడండి. ఎంతగానో వెంబడించినాడు. అనేక సంవత్సరాలు కదండి, ఇంచుమించుగా ఒక 10-12 సంవత్సరాలు అడవులెంబడి, గుట్టలెంబడి, కొండలెంబడి ఆయన పారిపోతా ఉన్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు. మరణ భయం ఆయనను వెంబడిస్తా ఉంది. సౌలు అనేక సార్లు ఈటను విసిరి దావీదును చంపాలని చూసినాడు. కానీ దేవుడు దావీదును తప్పించినాడు. మరణ భయము ఆయనను వెంటాడుతున్నప్పుడు కూడా మరి దావీదు దేవుని యందు నమ్మిక ఉంచినాడు. దేవుడు నన్ను కాపాడగలడు అని ఆయన యందు భయభక్తులు ఉంచినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు మరి ఏ శ్రమలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా ప్రభునందు విశ్వాసం ఉంచి, ప్రభా ఈ శ్రమల్లో నన్ను కాపాడు తండ్రి, ఈ ఇబ్బందుల్లో నన్ను కాపాడు తండ్రి, మరణ భయం నన్ను వెంబడిస్తుంది తండ్రి, అయ్యా నేను బ్రతకలేకపోతున్నాను తండ్రి, శత్రువు నన్ను తరుముతున్నాడు, మరి ఈ రోగం నన్ను చంపేస్తుంది అని నీవు దేవునికి మొరపెడుతూ ఆయన సన్నిధిలో ఉంటే మళ్ళీ దేవుడే నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. దావీదును కాపాడిన దేవుడే నిన్ను కూడా కాపాడుతాడు.
అనేక సందర్భాల్లో మరి సౌలు చంపాలనుకున్నాడు, కానీ దావీదు ఎప్పుడు కూడా సౌలును చంపాలని ఉద్దేశం కలిగి లేడండి. కొన్ని సందర్భాల్లో దావీదుకు అవకాశం వచ్చింది సౌలును చంపాలని, కానీ చంపలేదండి. తన శత్రువును కూడా ప్రేమించినాడు. యెహోవా చేత అభిషేకింపబడిన వాని నేను ముట్టను అని తీర్మానం తీసుకున్నాడండి. తనలో పగ, ద్వేషం లేదండి. దేవుని యెడల భయభక్తులున్నాయి, దేవునికి భయపడుతున్నాడు. మరి సౌలును గౌరవిస్తున్నాడు కదండి. ఇజ్రాయేలు మీద అభిషేకింపబడిన రాజు, ఇతన్ని నేను ముట్టకూడదు అని భయము భక్తి కలిగి జీవించినాడండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవునికి భయపడుతున్నావా? ఏమండి, దేవుడు మరి నిన్ను కాపాడుతాడు. నీవు దైవజనుల్ని గౌరవిస్తున్నావా? దేవుని సేవకుల పట్ల ఒక మంచి రెస్పెక్ట్ కలిగి ఉన్నావా? దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. కొంతమంది మరి దేవునికి భయపడక, మళ్ళీ దైవజనులను గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, ఏదేదో చెప్తా ఉంటారు, చెడ్డ ప్రచారాలు చేస్తూ ఉంటారు వారి గురించి. మరి దేవుడు అలాంటి వారిని ఏమండి తీర్పులోనికి తెస్తాడు అని మర్చిపోవద్దండి. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మరి శ్రమల్లో కూడా నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే తగిన ప్రతిఫలాన్ని దేవుడిస్తాడు. మరి దావీదు ఈ కీర్తనలో అనేక మాటలు చెప్తా ఉన్నాడు. అయ్యా, చెడ్డవారిని చూసి వ్యసనపడకు, వారు గడ్డి పువ్వు వలె ఎండిపోతాడు. యెహోవా యందు నమ్మిక ఉంచుము, ఆయన నీకు మేలు చేస్తాడు, నీవు దేశాన్ని స్వతంత్రించుకుంటావు. యెహోవా నామం బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గం యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. ఎంతో శ్రేష్టమైన వాగ్దానాలు ఇక్కడ చూస్తా ఉన్నామండి. ఆయన నీ వెలుగును, నీతిని మధ్యాహ్నం వలె నిర్దోషత్వమును వెల్లడిపరచును కదండి. హల్లెలూయా. ఒకవేళ అందరు నిందిస్తున్నారేమో, ఒక దినము దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, నీ నిర్దోషత్వాన్ని చూపిస్తాడు. ఒక దినం దేవుడు దావీదుని హెచ్చించినాడు. హల్లెలూయా. ఆయన నిర్దోషత్వాన్ని జనులందరూ తెలుసుకున్నట్లు చేసినాడు, రాజుగా చేసినాడు దేవుడు. హల్లెలూయా. శ్రమలన్నీ పోయినాయి, ఆశీర్వాదం వచ్చింది, మరి హృదయ వాంఛలను తీర్చినాడు. శ్రేష్టమైన దీవెనలు దావీదుకు దేవుడు అనుగ్రహించినాడు. అట్టి దీవెనలతో దేవుడు మీ అందరినీ దర్శించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. శ్రమల్లో మీరు వారికి తోడుగా ఉండండి. మరి మరణకరమైన భయములో నుండి వారిని విడిపించండి. ప్రభా, నీవే వారిని కాపాడండి. నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలను నువ్వే కాపాడుతావని వాగ్దానం చేసినట్లు మీరు వారిని కాపాడండి, తోడుగా ఉండండి, ఆశీర్వదించండి. ప్రతి విధమైన శ్రమ నుంచి, ఇబ్బంది నుంచి వారిని విడిపించండి. మేలు చేత వారిని తృప్తిపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 10 మెంబర్స్ కన్నా మీరు దీన్ని షేర్ చేయండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు మాకు ఫోన్ చేయండి. కింద నంబర్ ఉంది కండి, 8801823777 అనే నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మీ ప్రేమపూర్వకమైన కానుకలు కూడా ఇదే నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. ప్రతిరోజు ఫోన్లో ప్రార్థన జరుగుతుంది, వాట్సాప్ కాల్లో. మరి ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి, మీకు మిగతా విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.